ఒక మూడు నాలుగు సందర్భాల్లో తమరే నాకు చాలా గర్వంగా చెప్పారు. రకరకాల వివిధ కాన్ఫరెన్స్లు దేశంలో జరిగేటువంటి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్లు తమరు శాసనమండలి చైర్మన్ గారు వెళ్ళి వచ్చిన తర్వాత తమరి మీరు కొత్త రాష్ట్రమైనా కూడా చాలా గొప్పగా జరుపుతున్నారని చెప్పి ప్రశంసలు వచ్చినాయని చెప్పినారు అధ్యక్ష. ఆ సంతోష ఆ సందర్భంలో చాలా సంతోషపడ్డా. నిర్ణయం కఠినమే కానీ తప్పదు అధ్యక్ష. ఎందుకంటే డైరెక్ట్గా సభలో చోటు చేసుకున్న దురదృష్టకర సంఘటనల తర్వాత మేము కొడదామనుకున్నది గవర్నర్ గారిని, తప్పిపోయి Swamy Goud గారు తగిలింది అని వాళ్ళే స్వయంగా ప్రపంచమంతా లైవ్లో వింటున్నాం అధ్యక్ష. నేను కూడా విన్నా. ఇంత ఇంత దారుణమైనటువంటి ఆలోచన ఏంది అధ్యక్ష ఇది? నేను అప్పీల్ కూడా చేసిన, ఇంత అసహన వైఖరి ఎందుకు అసలు రాజకీయాల్లో ఇంత అసహనం పనికొస్తుందా అధ్యక్ష? దేనికి మంచిది ఇది? నిన్నటి చర్య అధ్యక్ష, ప్రత్యేకించి Congress పార్టీ సభ్యులు బయట కానీ సభ లోపల కానీ కొనసాగిస్తున్నటువంటి అరాచకాలకు పరాకాష్ట, సమాజం సిగ్గుతో బాధపడే పరిస్థితి. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అధ్యక్ష? గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫిఫ్త్ డే అధ్యక్ష, ఐదవ రోజు ప్రధానమంత్రి గారిని కలవడానికి, మర్యాదపూర్వకంగా రాష్ట్రపతి గారిని కలవడానికి నేను ఢిల్లీ వెళ్తే ఇక్కడ మా జెండా దిమ్మలు కూలగొడతా ఉన్నారు, నా దిష్టి బొమ్మలు తగలబెడతా. ఐదవ రోజే ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష ఇది? తెలంగాణ వచ్చిన సందర్భంలో సరే వివిధ రకాల రాజకీయ పరిస్థితులు జరిగినాయి, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడినారు అధ్యక్ష వాళ్ళు, ప్రపంచమంతా చూసినారు. ఆ ఎవరుంటారా అండి, తెలంగాణ వచ్చింది అయిపోయింది, ఇంకా trs పార్టీ ఉంటుందా, kcr ఇంటి ముందర కుక్క కూడా పోదు అని కూడా మాట్లాడినారు అధ్యక్ష. సరే పోటీ జరిగింది, ఎలక్షన్లు పోయినాం, ప్రజలు తీర్పు చెప్పినారు, మాకు వచ్చిన దానిలో వాళ్ళకు మూడో వంతు సీట్లు వచ్చినాయి అధ్యక్ష. ప్రభుత్వం స్థాపించబడింది, నడుస్తూ ఉంది. అనేక రకాలుగా ఈ ప్రభుత్వం ఉండదు, కూలిపోతుంది, నాలుగు రోజులే ఉంటుంది, మూడు రోజులే ఉంటుంది, ఇదే సభ్యులు మాట్లాడడం, ఇంకా అనేక రకాలుగా జరగడం, ఇవన్నీ కూడా జరిగినాయి అధ్యక్ష. అధ్యక్ష, ప్రజలు ప్రభుత్వం గురించి, ప్రతిపక్షాల గురించి, రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల గురించి ఏమనుకుంటున్నారు అని తెలియజెప్పే ప్రధానమైనటువంటి ఘట్టాలు ఎన్నికల అధ్యక్ష. టూ థౌజండ్ ఫోర్టీన్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ఎన్నికలు జరిగినాయి, అనేక సందర్భాల్లో అనేక మంది పోటీ చేసినారు, అనేక రకాలుగా జరిగినాయి. ఏ ఒక్క ఎన్నిక కూడా ఈ సభ్యులు గెలవలేదు అధ్యక్ష. కొన్ని సందర్భాల్లో డిపాజిట్ కూడా కోల్పోయినారు. అవి పార్లమెంటు, రెండు పార్లమెంటు ఉప ఎన్నికలు కావచ్చు, శాసనసభ ఉప ఎన్నికలు కావచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికలు కావచ్చు. చివరికి అచ్చంపేటలో అన్ని పార్టీల అధ్యక్ష సిద్ధాంతాలు కూడా వదిలిపెట్టి అన్ని జెండాలు సమానంగా కట్టుకొని కూడా ప్రచారం చేస్తే అచ్చంపేట మున్సిపాలిటీలో ఇరవై సీట్లు ఉంటే ఒక్క సీటు కూడా గెలవలేదు అధ్యక్ష వీళ్ళు.
ఇట్లా ఓడిపోవటం, ప్రజలు తిరస్కరించడం, దాని మీద అసహన వైఖరిని పెంచుకోవటం, ఒక ఈర్ష్యను పెంచుకోవటం, కక్షను పెంచుకోవటం. చివరికి అధ్యక్ష బాధాకరం ఏంటంటే నాలుగు సంవత్సరాల నుంచి ఎంత విషపూరిత ప్రచారం నా మీద వ్యక్తిగతంగా అంటే, నాకేదో జబ్బు వచ్చినట్టు, నేను అమెరికాకు పోతా అన్నట్టు, kcr ఆయన చచ్చిపోతాడికి వాపసు రాడన్నట్టు. నాలుగేళ్ళ అధ్యక్ష నేను అమెరికాకు పోతూనే ఉన్నా ఇంకా కూడా. నాలుగేండ్ల ఇంత దుష్ప్రచారమా, ఇంత అసహనమా, ఇంత దారుణంగానా? వినడానికి కూడా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. ఇటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులలో ఇంత చీప్ పాలిటిక్స్ పాల్పడితే నేను ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష, ఆరు నూరైనా సరే, ఏది ఏమైనా సరే మేము ప్రజలకు జవాబుదారి. వంద శాతం స్పష్టమైన వైఖరి ప్రభుత్వ వైఖరిని వెల్లడిస్తా ఉన్న అధ్యక్ష. తమ నిర్ణయం తీసుకున్నారు, తమకు ధన్యవాదాలు. సభ కూడా యునానిమస్గా తీర్మానం చేసింది, ధన్యవాదాలు. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా అధ్యక్ష, నాలుగు సంవత్సరాల నుంచి శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి ఈ రాష్ట్రంలో, అద్భుతంగా ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు జరుగుతలేవు, ప్రజలు సంతోషంగా ఉన్నారు, రక్షణ ఉంది అన్ని వర్గాలకు, చక్కగా జరుగుతూ ఉంది. దీన్ని చూసి ఓర్వలేక మేము అరాచకాలు సృష్టిస్తామంటే సభ లోపల కావచ్చు, సభ బయట కావచ్చు అధ్యక్ష, కఠినంగా హెచ్చరిస్తా ఉన్నా, అరాచక శక్తుల పీచ మనసడంలో ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వం వెనుకడుగు వేయదు. ఎట్ ఎనీ కాస్ట్ అరాచకత్వాన్ని టాలరేట్ చేసే ప్రశ్న ఉత్పన్నమే కాదు, కమ్ what may. కఠినంగా హెచ్చరిస్తా ఉన్నా, అరాచక శక్తుల పీచ మనసడంలో ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వం వెనుకడుగు వేయదు. ఎట్ ఎనీ కాస్ట్ అరాచకత్వాన్ని టాలరేట్ చేసే ప్రశ్న ఉత్పన్నమే కాదు, కమ్ what may. వాళ్ళు ఎవరన్నా కావచ్చు కాక, నేరస్తుల విషయంలో కానీ అరాచక శక్తుల విషయంలో కానీ మేము రాజకీయ నాయకులు అనే ముసుగులో ఇష్టం వచ్చిన అక్రమాలు చేస్తామంటే కానీ సహించడం జరగదు అధ్యక్ష. చట్టాలని నిబంధనల్ని ఎవరమైనా సరే దాన్ని లోబడి పనిచేయాలి, సంస్కారవంతంగా పనిచేయాలి, సంస్కారహీనంగా పనిచేయడానికి కాదు. ఇష్టం వచ్చిన పద్ధతిలో మేము ఏదైనా మాట్లాడగలం, ఏదైనా చేయగలం. నిన్న చూసినాం అధ్యక్ష, బాధాకరం అధ్యక్ష. ఇంకో మాట నేను మనోజిగా తప్ప మిగతా మిగతా సభ్యులు కూడా ఉన్నారు అధ్యక్ష. తమరి సమక్షంలో తమరే ప్రత్యక్ష సాక్షి. గత శాసనసభ సమ సమావేశాల సందర్భం కావచ్చు, ఇంకా అంతకుముందు జరిగిన సమావేశాలు కావచ్చు, బీఏసీలో తమ సమక్షంలో మాట్లాడితే స్పష్టంగా కుండ బద్దలు కొట్టేటమని చెప్పినాం అధ్యక్ష. మీరు ఏ అంశం ప్రతిపాదిస్తారో ప్రతిపాదించండి, మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. Any item that you want to discuss, government is ready. Any number of days మేము కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాం, సభ జరపడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ హౌస్ చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా లాస్ట్ టైం జరిపినాం అధ్యక్ష. పోయిన సెషన్ బియాండ్ ఎనీబడీస్ ఎక్స్పెక్టేషన్ సమయం మించి జరిపినాం. చర్చ చేయాలని ఇంకెంక దీని గొడవకు ఆస్కారం ఎక్కడ ఉంది అధ్యక్ష? ఎందుకు గొడవ చేయాలి? ఇది కావాల్సుకొని చేయడమా? అరాచకం సృష్టించాలన్న ఉద్దేశమా? ఏ అంశమైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం, ఎన్ని రోజులైనా చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పిన తర్వాత తమరి సమక్షంలోనే అంగీకారం జరిగిన తర్వాత మళ్ళీ గొడవకు ఆస్కారం ఎక్కడిది అధ్యక్ష?
అధ్యక్ష. ఇది ఒక అద్దు మీరిపోతా ఉంది అధ్యక్ష. తమరి సమక్షంలో బీఏసీలో ఒప్పుకుంటారు వాయిదా తీర్మానం, క్వశ్చన్స్ అనేవి సభ్యుల యొక్క ప్రాథమిక హక్కు, ఖచ్చితంగా క్వశ్చన్స్కి ఆన్సర్ రావాలి. కాబట్టి వాళ్ళ హక్కును భంగం కలిగించద్దు, వాయిదా తీర్మానాలు ఏమున్నా సరే అర్జెంట్ మోషన్స్ క్వశ్చన్ అవర్ తర్వాత అని అందరం కలిసి తమరి సమక్షంలో ఒప్పుకున్నాం. మళ్ళీ ఇక్కడ వచ్చి అరాచకం అధ్యక్ష, మళ్ళీ మేము ఇస్తాం, జబర్దస్తి చేస్తాం, లాస్ట్ సెషన్ కూడా చేసినాం. సరే అవి చిన్న విషయాలను టాలరేట్ చేసినాం. కానీ నిన్న తమరికి మనస్తాపం కలిగే విధంగా స్వయంగా కౌన్సిల్ చైర్మన్ గారు ఆసుపత్రి పాలయ్యే విధంగా, అది కూడా ఎట్లా మాట్లాడతారు అధ్యక్ష? ఇంత నిర్దాక్షిణ్యంగా మాట్లాడతారు. చేసే అరాచకం చేసి ఇసిరి కొట్టి బల్లలెక్కి కొట్టి, మార్షల్స్ అడ్డం అడ్డం ఉంటే కొట్టరాకపోతే బల్ల ఎక్కి కొట్టి నగ్నంగా ప్రజల ముందు బయటపడి నాటకం ఆడుతున్నారు చైర్మన్ గారిని మాట్లాడతారు అధ్యక్ష. అది కూడా డెరోగేటరీ. కౌన్సిల్ చైర్మన్ గారిని పట్టుకొని కౌన్సిల్ చైర్మన్ గారికి నాటకం ఆడాల్సిన అవసరం ఏముంటుంది అధ్యక్ష? ఎవరికి నాటకం ఆడాల్సిన అవసరం ఏముంటుంది అధ్యక్ష? నిన్న మీరు కామ్గా కూర్చుకొని హుందాగా కూర్చొని చక్కగా ప్రవర్తించిపోతే ఎవరెందుకు నాటకం ఆడతారు? ఈ అరాచకం ఎందుకు వస్తుంది? ఈ దురదృష్టకరమైన సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? కాబట్టి ఎట్ ఎనీ కాస్ట్ అధ్యక్ష, నేను ఇంకో మాట కూడా మనవి చేస్తా ఉన్నా. నిన్న మాకు వచ్చిన సమాచారాన్ని మీకు అందించడం జరిగింది. మీరు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు అధ్యక్ష. లేకపోతే పరిస్థితి ఇంకో రకంగా ఉండేది. వాళ్ళు ముందే నిర్ణయించుకున్నారు అధ్యక్ష. మాకు స్పష్టమైన సమాచారం వచ్చింది, ఈ హౌజులో కూర్చుంటే మనకు అడ్వాంటేజ్ లేదు, మనం పారిపోవాలి, ఏదో వంక చేసుకోవాలి, లాంగ్ పీరియడ్ సస్పెండ్ చేయించుకోవాలి, గవర్నర్ గారి సభలోనే రభస సృష్టించాలి. అధ్యక్ష, నేను అందరు కూడా అప్పీల్ చేయడం జరిగింది. తమరు కూడా స్వయంగా ఫోన్ చేసి చెప్పినారు, మాకు చెప్పినారు, వాళ్ళకు కూడా చెప్పినారు. ఒక నిర్ణయం తీసుకున్న మనం అందరం కలిసి ఐక్యంగా, తర్వాత తదనంతరం మనం మాట్లాడుకుందాం, కొంచెం హీటెడ్ డిస్కషన్ ఉండవచ్చు. కానీ రాజ్యాంగ విహితుడు, రాజ్యాంగ విధి, రాజ్యాంగ బద్ధంగా అక్కడ రాష్ట్రపతి గారు, ఇక్కడ గవర్నర్ గారు వచ్చి ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించి సభలను ప్రారంభించడం అనేది రాజ్యాంగ విహితమైన విధి. ఆ పర్టికులర్ సందర్భంలో కనీసం మనం గౌరవాన్ని పాటించుదాము, మర్యాద పాటించుదాము అని అందరినీ కోరుకున్నాం అధ్యక్ష. లాస్ట్ టూ సెషన్స్ బాగా జరిపిన, కొంచెం డిసిప్లిన్ పోయింది. తర్వాత మనం మాట్లాడుకుందాం, చర్చ చేయండి, any heated discussion anything okay, we are ready, government is ready. కానీ గవర్నర్ గారు అక్కడ రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు ఎట్లయితే జరుగుతూ ఉందో మనం కూడా అదే ఉందాతనాన్ని సంతరించుకుందామంటే నిన్న కావాల్చుకొని రభస చెయ్యాలని, there was no issue. Governor గారి మీద తమ తీర్మానానికి అవకాశం ఇస్తారు, మాట్లాడవచ్చు యాంపుల్గా, ఏదో గొప్ప మన సంఖ్య కూడా లేదు, గంట సేపు అయినా ఇచ్చినారు, తమ రెండు గంటలైనా ఇచ్చినారు, గంటన్నర కూడా ఇచ్చినారు, ఎవరు వద్దన్నారు అధ్యక్ష? మాట్లాడడానికి అవకాశం ఉండంగా అరుపులు పెడబొబ్బలతో పాటు పుస్తకాలు చించేయడం, కళ్ళద్దాలతో కొట్టడం, పెన్నులతో కొట్టడం, మైకులు ఇరిచేసి కొట్టడం, ఇది చాలా అరాచకం. తమరు తీసుకున్న నిర్ణయం, ఈరోజు సభ తీసుకున్న నిర్ణయం పూర్తి సమంజసంగా ఉంది. అందులో నాకు ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే మనం ఒక సరి అయిన సందేశం ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ సభను నడిపే విషయంలో కఠినంగా ఉంటాం. సభ గౌరవాన్ని కాపాడే విషయంలో, సభ హుందాతనాన్ని కాపాడే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడం. ఏది ఏమైనా సరే మేం చేసే తప్పైతే అంతిమ నిర్ణేతలు ప్రజల అధ్యక్ష. రేపు ప్రజాకోర్టు ఉంది. ఈ సభ్యులకు కానీ ఎవరికి కానీ ఏ పార్టీలకైనా అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే. ప్రజాకోర్టు ముందుకు మనందరం పోవాల్సిందే. మా కాన్షియస్లో భగవంతుడు మాకు ఇచ్చిన తెలివితేటలను బట్టి we are definitely going right. ఎందుకంటే ఈ అరాచకాన్ని సహిస్తేనే ప్రజలు సహించరు. ఇలా మంచిగా ఉంది రాష్ట్రం, అన్ని రకాలుగా బాగా అవుతా ఉంది. అదే పరిస్థితులు కొనసాగిస్తాం, అదే విధంగా ముందుకు తీసుకొని పోతామని మనవి చేస్తూ తమరు సరి అయిన చర్య తీసుకున్నందుకు అభినందన కూడా తెలియజేస్తూనే విరమిస్తాను అధ్యక్ష.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.